హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ వీడియో aasara pension పొందుతున్న వాళ్ళకి అలాగే aasara pension కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇందులో నేను మూడు అంశాల గురించి మాట్లాడబోతున్నాను. ఫస్ట్ అంశం ఏంటి అంటే ఈ నెలకి సంబంధించిన aasara pension ఎప్పుడు ఇవ్వబోతున్నారు, అలాగే నాలుగు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు ఎప్పుడు పెంపు చేయబోతున్నారు, అలాగే కొత్త పెన్షన్లు అనేవి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు శాంక్షన్ చేయబోతుంది. ఈ మూడు అంశాల గురించి చాలా లోతైన విశ్లేషణతో సమాచారం అయితే అందించబోతున్నాను. కాబట్టి మీరు వీడియోని చూడటమే కాకుండా వీడియోని లైక్ చేయండి, మీ తోటి వాళ్ళకు కూడా షేర్ చేయండి. తప్పనిసరిగా ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోకి వెళ్ళిపోయే ముందు ఇక్కడ ఒక చిన్న ప్రశ్న. ఆ ప్రశ్న ఏంటి అంటే, మీలో ఎవరికైనా బ్యాంకు ఖాతాలో కానీ, లేదంటే తపాలా కేంద్రాల ద్వారా కానీ, లేదంటే గ్రామ పంచాయతీల ద్వారా కానీ ఏమైనా ఆసరా పెన్షన్లు అనేవి అందాయా? ఈ నెలలో అందాల్సిన పెన్షన్లు అంటే ఏ విధంగా అంటే, ఇప్పుడు జనవరికి సంబంధించింది మనకి ఎప్పుడు ఇస్తున్నారు? ఫిబ్రవరి నెలలో ఇస్తున్నారు. ఫిబ్రవరిది మార్చి, మార్చిది ఏప్రిల్, ఏప్రిల్ది మేలో. అంటే మనకి మే పె ఏప్రిల్ పెన్షన్ అనేది మేలో రావాల్సి ఉన్నది. అయితే ఎవరికైనా మేలో ఏప్రిల్ పెన్షన్ అందిందా? అందితేనేమో ఎస్ అని కామెంట్ చేయండి, అందకపోతేనేమో నో అని చెప్పి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక లేటెస్ట్ అప్డేట్స్లోకి వస్తే ఫస్ట్ అంశం ఇక్కడ మీరు అందరూ పరిశీలన చేసుకోవాలి తప్పదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే ప్రస్తుతం రెండు వేల పదహారులు పొందుతున్న వాళ్ళకి నాలుగు వేల రూపాయల cheyutha pension ఇస్తామని ప్రభుత్వమే హామీ ఇచ్చింది. ఎవరెవరికి? వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులకు, చేనేత, పలేరియా, డయాలసిస్, ఎయిడ్స్ బాధితులు, బోధకాలకు సంబంధించి పలు కేటగిరీలకు సంబంధించి ప్రస్తావించింది. ఇందులో రానున్న రోజులలో ఇంకా అదనంగా కొంతమందిని కూడా చేర్చబోతున్నట్లుగా కూడా సమాచారాలు అయితే ఉన్నాయి. ఇటు దివ్యాంగుల మిత్రులకు సంబంధించి నాలుగు వేల పదహారులు ఇస్తున్నారు. ఇప్పుడు వీళ్ళకు కూడా ఆరు వేల రూపాయలు అనేవి ఇస్తామని ప్రభుత్వం చెప్పింది. కానీ బడ్జెట్లో నిధుల కేటాయింపు అనేది గతంలో ఏ విధంగా అయితే పద్నాలుగు వేల కోట్ల సుమారుగా ఆరు వందలు చేశారో, ఈసారి పద్నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల బడ్జెట్ అనేది కేటాయింపులు చేయడం జరిగింది. దీన్ని పరిశీలించుకొని చూస్తే తెలంగాణ రాష్ట్రంలో ఈ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు వార్షిక బడ్జెట్లో నిధులు లేవు కాబట్టి ఖచ్చితంగా పథకం ఇంప్లిమెంటేషన్ అనేది కష్టం అనేది అర్థమవుతుంది. అయితే దీని విషయంలో ప్రభుత్వం ఏం చేయబోతుంది అంటే, రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి సంబంధించిన జాబితాను సిద్ధం చేస్తూ మరొక అవకాశాన్ని ఏజ్ పైబడిన వాళ్ళు ఉంటారు కదా, అంటే అర్హత కలిగిన వాళ్ళు ఉంటారు కదా, వారికి ఇవ్వనుంది అనే సమాచారం తెలుస్తుంది. ఈ రెండింటిని కూడిస్తే దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో మరొక పది లక్షల కొత్త పెన్షన్లను ప్రభుత్వం శాంక్షన్ చేసేందుకు సిద్ధపడుతున్నట్లుగా తాజాగా కొన్ని అప్డేట్స్ అయితే తెలుస్తున్నాయి. సో మొదట ఏం చేయబోతున్నారు? సో తెలంగాణ రాష్ట్రంలో ఫస్ట్ ఆసరా పెన్షన్లు అనేవి శాంక్షన్ చేయబోతున్నారు. ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించిన ప్రక్రియ ఎప్పుడు ప్రారంభం కాబోతుంది అంటే బహుశా ఆగస్టు నెలలో ప్రారంభం అయ్యే అవకాశాలు ఉన్నాయనే నిపుణులు తెలియజేస్తున్నారు. ఆగస్టులో ప్రారంభమైతే మనకి సెప్టెంబర్ అక్టోబర్ నెలలో ఆ తుది జాబితాలు వెల్లడించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వేల రూపాయలు ఆరు వేల రూపాయల పెంపుకు సంబంధించి ప్రభుత్వం వివరణ ఇవ్వబోతున్నట్లుగా అప్డేట్స్ తెలుస్తున్నాయి. మరి ఈ నెలకు సంబంధించిన పెన్షన్ ఎప్పుడు రానుంది? ఈ నెలకు సంబంధించిన పెన్షన్ను రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటో తేదీలలో ఇవ్వనున్నట్లుగా సమాచారాలు అయితే తెలుస్తున్నాయి. మరి ఇవి నాలుగు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు వస్తాయంటే లేదు, గతంలో ఏ విధంగా ఎలాంటి పెన్షన్లు అయితే అందుకున్నారో అలాంటి పెన్షన్లనే ప్రభుత్వం ఇవ్వనున్నట్లుగా సమాచారాలు అయితే తెలుస్తున్నాయి. సో మీ అందరికీ కూడా ప్రస్తుతం ఆసరా పెన్షన్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఎలా ఉన్నాయనేది తెలుసుకున్నారని భావిస్తున్నాను. మరెన్నో ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ వస్తుంటాయి కాబట్టి తదుపరి వీడియోలలో తెలియజేస్తుంటాను. అవి మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. ధన్యవాదాలు.